ఇంటర్లింక్డ్ అండి. బుద్ధి అంటే ఏంటి? మన ఇంటెలిజెన్స్తో భగవంతుడికి సేవ చేయటం బుద్ధి యోగం అంటే. ఇంకో విధానం ఏంటో తెలుసా అండి? మన ఇంటెలిజెన్స్ని భగవంతుడికి సరెండర్ చేయటం. కొద్దిగా టెక్నికల్, కానీ చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఇది ఏం చేస్తుందట మనకి? ఈ ఇంటెలిజెన్స్ ఏమిస్తుందట? ఈ భగవద్భక్తి మార్గం మనకి ఏం నేర్పిస్తుందట అనంటే, ఒకటి బుద్ధితో భగవంతుడిని ఎలా సేవించాలి, ఎలా మన ఇంటెలిజెన్స్ని స్వామి యొక్క ఆరాధనలో, స్వామి యొక్క సేవలో మనం పెట్టాలి. మోస్ట్లీ ఆల్మోస్ట్ ప్రతిసారి కూడా మనకి ఇలానే ఉంటుందండి. మనం ఎలా ఇంటెలిజెన్స్తో, నమ్మకంతో, విశ్వాసంతో, మనకి భగవంతుడిచ్చిన బుద్ధితో భగవంతుడికి ఎలా సేవ చేయాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా అండి, మన బుద్ధినే భగవంతుడికి ఇచ్చేయాల్సి వస్తుందండి. అక్కడ మనం బుద్ధి పెట్టి ఆలోచించ